నమస్తే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమస్యల మీద కాకుండా ప్రతిపక్షం మీద ఇంకా జోరుగా పాటలు పాడుతూనే ఉంది. నేను ఏమంటున్నా, ప్రజల్ని కొంచెం చూడండి, నిరుద్యోగుల సమస్యలు పట్టించుకోండి, ప్రజల సమస్యలు తీర్చండి. బతుకమ్మ పండుగ వస్తుంది, ప్రతి మహిళలకు చీరలు అందించే ప్రయత్నం చేయించండి. ఈరోజు బతుకమ్మ ఆడాలన్నా కూడా గ్రామాలలో సక్రమంగా నిధులు లేవు. ఆ గ్రామాలలో ఇప్పటి వరకు ఎల్ఈడి బల్బులు కూడా లేవు, వీధి దీపాలు ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా లేదు. బతుకమ్మ ఆడడానికి సరైన నిధులు కూడా కేటాయించలే ఈ ప్రభుత్వము. అందులోనూ నిరుద్యోగులు ఇప్పటివరకు ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద ధర్నాలు చేసింది మీరు చూస్తూ ఉన్నారు. అదే విద్యార్థులకు అండగా అశోక్ సార్ గారు నిరాహార దీక్ష చేపట్టిండు. ఎన్నో సమస్యలు ఉన్నాయి, యూరియా కష్టాలు చెప్పక్కర్లా. యూరియా కోసం ధర్నాలు చేస్తే విచక్షణారహితంగా పోలీసులు థర్డ్ డిగ్రీ కూడా ప్లే చేయడం కూడా మనం చూసాం. ఇవన్నీ ఎన్నో జరిగినాయి. అయినా కూడా రేవంత్ ప్రభుత్వము ప్రజల పక్షాన ఎక్కడ కూడా ప్రశ్నించలేదు. నేను చెప్పేది ఇదే, ఇక్కడ ఏమనంటే బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారా అనేది మీకు ఒకటి రావచ్చు, రాకపోవచ్చు. ఇక్కడ సపోర్ట్ చేసే ముచ్చట కాదు. అంతటి గొప్ప ప్రభుత్వమే పదే పదే బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుతుంటే ఈరోజు 4.5 కోట్ల ప్రజల గురించి నేను మాట్లాడుకుంటూ ఆ బీఆర్ఎస్ పార్టీ గురించి, ఈ కాంగ్రెస్ పాడుతున్న పంతరాల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకని బీఆర్ఎస్ పార్టీ 4.5 కోట్ల ప్రజలు వద్దనుకున్నారు. కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చున్నాడు, మిగతా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన కొట్లాడుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? లేదు, కేసీఆర్ అంతా మొగోళ్ళమే కాదనుకుంటా పాటలు పాడుతున్నారు తప్ప ఎక్కడ కూడా మేమిది మీతోటి అయ్యేదేంది, మీతోటి అయ్యిందేంది అనేది ఒకటి చూపెట్టుకోవాల్సింది పోయి వాళ్ళు ఎక్కడ కూడా చూపెట్టుకోవట్లా. ఒకటే మాట, కేసీఆర్ని అరెస్ట్ చేస్తాం, కేటీఆర్ని అరెస్ట్ చేస్తాం. ఎందుకు? అనవసరంగా దెబ్బలు తిన్నానిక దేనికి? తెలంగాణలో మరో వివాదాన్ని సృష్టించడం తప్ప వేరేదేమైనా ఉందా? అంటే ఇట్లనే కేటీఆర్ని అరెస్ట్ చేస్తే ఇక రాష్ట్రం మొత్తం తగలబడుతుందని, ఈ సందులో ఒక సంవత్సరం కాలయాపన చేయొచ్చని ఈ డ్రామాలు తప్ప ప్రజలకు కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ ఏమైనా ప్రయోజనాలు చేకూర్చే పనులు చేస్తున్నారంటే బిల్కుల్ కూడా చేస్తలేరు. ఇక్కడ చూడండి, ఎవరైనా మన టీపీసీసీ అధ్యక్షుడు మన మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈయన అయితే ఇక అసలు ఏమో అంటారు కదా, నెత్తి మీద 10 రూపాయలు పెట్టి 5 రూపాయలు కొనండి రాన్నా కూడా కొనరు. అటువంటి మనిషి కూడా ఈరోజు స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. విచిత్రంగా అనిపిస్తూ ఉంది. ఏ రోజైనా ఈ టీపీసీసీ అధ్యక్షుడు ప్రజల గురించి ఏ రోజైనా మాట్లాడిండా? ఇప్పుడు ఈయన హైలైట్ అవ్వడానికి, ఈయన పార్టీ హైలైట్ అవ్వడానికి కేటీఆర్ని అరెస్ట్ చేస్తా, మిమ్మల్ని కూడా బ్రహ్మాండంగా హైలైట్ చేస్తారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ఊకోరు. ఈ దానికి మంచి సమాధానమే ఉంటుంది. ఇక వినండి, కేటీఆర్ను అరెస్టు చేస్తాం, రేవంత్ బాగా పనిచేస్తున్నారు, భూములను హైడ్రా కాపాడుతుంది, సీఎం అన్న తిరుపతి రెడ్డి ఇల్లు కూల్చొద్దని కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి కూలగొట్టడం లేదు, హైడ్రా తన మనభేదం లేకుండా పనిచేస్తుంది. మీడియా చిట్చాట్లో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. వినండి, కేటీఆర్ని అరెస్ట్ చేస్తాం. ఒకవేళ కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఈ తెలంగాణ తగలబెట్టరు. ఇట్లాంటి పిచ్చి పిచ్చి స్టేటస్లు చెప్పి ఆ స్టేట్మెంట్లు ఇచ్చి మీడియాతోటి తెలంగాణ రాష్ట్రంలో ఏ సమస్య లేకుండా కేటీఆర్ అరెస్టే ఉన్నట్టుగా మీరు ఇదే విధంగా ప్రస్తావన చేస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఊకోరుగా, అస్సలు ఊకోరు, తిరగబడతారు. తిరగబడి ఎట్లా ఉంటుందంటే కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండకుండా చేస్తారు. మామూలుగా ఉండదు, వ్యవహారం అంతా వేరుంటుంది. మీరు అనుకోవచ్చు అరెస్ట్ చేస్తాం, ఏదో మా రాజ్యం నడుస్తుంది అనుకుని మీరు రకరకాలుగా అనుకోవచ్చు. బట్ కేటీఆర్ని అరెస్ట్ చేసే ముందు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్తున్నా. దయచేసి దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. లేదు కేటీఆర్ని అరెస్ట్ చేస్తామని చూస్తే జస్ట్ కేటీఆర్ మీద ఒక మహిళకు అక్రమ సంబంధం ఉందని లేనిపోని రాతలు రాస్తే ఒక నిరసన మీరు చూస్తున్నారు మహా న్యూస్ పైన, అది చిన్న నిరసన మాత్రమే, దాడి ఊహించలేంది. ఇప్పుడు మీరు కొత్తగా నిన్ననే ఒక సినిమా రిలీజ్ అయింది, ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని ఒక మూవీ రిలీజ్ అయింది. దాంట్లో ఎట్లా ఉంటుందంటే బీభత్సం, ఒక నాయకుడిని ముట్టుకునే ముందు ఆ ఓజీని ఎదుర్కోవాలని ప్రతి ఒక్క శత్రువుకి ఒక స్టేట్మెంట్ వస్తుంది. ఆ తీరుగానే ఇక్కడ కేటీఆర్ గారిని ముట్టుకుంటే తెలంగాణ యావత్ తెలంగాణ ముందు నిలబడి తాట తీస్తుంది. నేనేమంటున్నా అంటే ఇట్లాంటి పనికి మాలిన పనులు పట్టుకోవడం కన్నా పనికొచ్చే పనులు చేసుకోండి, ప్రజల కోసం పనిచేయండి. రేవంత్ బాగా పనిచేస్తున్నారు. భూములను హైడ్రా కాపాడుతుంది. అవునవును, దగ్గర దగ్గర 300కు పైగా ఎకరాలు ఈ పాటికే హైడ్రా కలెక్ట్ చేసింది. దాన్ని ఎవరు సంపాదించిర్రో కూడా అర్థం కాని పరిస్థితి. పేదల ఇండ్ల కూలగొట్టి ప్రభుత్వ భూములు కాపాడుతున్నామని డ్రామాలు ఆడుతూ ఉన్నారు. ప్రభుత్వ భూములు తీసుకెళ్ళి బ్యాంకుల్లో తాకట్టు పెట్టి వేలాను కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని దివాలా తీసింది మీ ప్రభుత్వమే. మళ్ళీ భూముల్ని కాపాడేది హైడ్రా అని చెప్పుకుంటా హైడ్రా పేరుతోటి ఎన్నో భూములు కబ్జాలకు దిగిందే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏ చిన్న పిల్లని అడిగినా కూడా ఆ ముచ్చట చెప్పకుండా ఎవ్వరు ఉండరు. 100కు 100 రెట్లు బరాబరు చెప్తారు. హైడ్రా అనేది ఈరోజు ప్రజల ఉసురు. ఆ ఉసురు మీకు తగలకుండా పోదు. ఆ ఆడబిడ్డ కార్చిన ప్రతి కన్నీటి బొట్టు, ప్రతి పండగకి మీరు హింసించిన తీరుని ఏదో ఒక రోజు కర్మ మిమ్మల్ని బ్రహ్మాండంగా వెంటాడుతుంది. ఇవాళ కాకపోయినా రేపైనా మీ ఇళ్ళ మీద బుల్డోజర్ రాకుండా చూసుకోండి. మీరు అధికారంలో ఉండి ఏమైనా చేసుకోగలరు, కానీ భగవంతునితోటి తప్పించుకోవడం చాలా కష్టం. సీఎం అన్న తిరుపతి రెడ్డి ఇల్లు కూల్చొద్దని కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి కూలగొట్టడం లేదు. అమ్మ ఆహా, అంటే తిరుపతి రెడ్డి అన్నదేమో సత్రము, మిగతా వాళ్ళదేమో అక్రమమా? ఆయన దగ్గర కోర్టు స్టే ఉందట. అంటే ప్రజల మీద బుల్డోజర్లు పంపొద్దని కోర్టు స్టే ఇచ్చింది. అంటే కోర్టు చెప్పింది, కోర్టులో కేసు నడుస్తున్నా కూడా, కోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా మరి దాన్ని ఎందుకు కూలగొట్టిర్రు? మరి పేదల ఇళ్ళని ఎట్లా కూలగొట్టిర్రు? పేదల ఇళ్ళ కూల్చొద్దని హైకోర్టు ఇచ్చింది, సుప్రీంకోర్టు ఇచ్చింది. వాళ్ళపైన బుల్డోజర్లు జలాయించొద్దు, వీకెండ్ ఆఫ్ ఈ ఇళ్ళు కూలగొట్టడం కార్యక్రమాలు ఏందనుకుంటూ హైకోర్టు సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది కదా. ఒక తిరుపతి రెడ్డికే ఇచ్చిందా?
ఏదో పెద్ద రాష్ట్రానికి ఉద్యమాలు చేసి లొటపీసే వరాలు చేసిండని తిరుపతి రెడ్డికి కోర్టు స్టే ఇచ్చుడు, మీరు దాన్ని కూల్చకుండా ఆపుడు. తిరుపతి రెడ్డిది ఎలా కాకపోయినా రేపైనా కూలుతుంది, దాన్ని కూల కొడతారు, అదో పెద్ద లెక్క కాదు. కానీ ప్రజలకు కూడా ఆర్డర్ ఉంది కదా, కోర్టులా కూల్చొద్దని వాళ్ళకు కూడా ఆర్డర్ వేసారు కదా. మరి మీ చెవులకు వినపడలేదా? అంటే ఇక్కడ పెద్దోళ్ళ ఇండ్ల మీద బుల్డోజర్లు పోవు, పేదోళ్ళ ఇళ్ళ మీదనే బుల్డోజర్లు పోతాయి. పేదోళ్ళ మీద బుల్డోజర్ పోతే పెద్దోడు భయపడతారు కాబట్టి వీళ్ళు డబ్బులు ఇచ్చే స్థాయిలో ఉండరు. వాళ్ళైతే కోట్ల కోట్ల రూపాయలు ఇస్తారు. అట్లా కమిషన్ల దందా, అదంటేనే కమిషన్ల దందా. హైడ్రా తన మన భేదం లేకుండా పనిచేస్తుంది. మరి తన మన భేదం లేకుండా పనిచేస్తే మరి రేవంత్ రెడ్డి అన్నది కూడా కూల్చేయాలి కదా. ఈ గింత లాజిక్ లేకుండా ఎట్లా మాట్లాడినావు అసలు? నీకు నేను ప్రెస్ మీట్లో కూర్చోబెట్టింది ఎవరు నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఎంత పెద్ద అధ్యక్షుడైనా సబ్జెక్ట్ లేకుండా మాట్లాడితే ఇక్కడనే దొరికిపోయినావు కదా. హైడ్రా తన మన భేదం లేదని చెప్పినావు, లేనప్పుడు మరి తిరుపతి రెడ్డి ఎందుకు మనం మీ ఓడే కదా ఆయన. మరి తన మన భేదం లేకుండా పనిచేస్తుందంటే మొదలు తిరుపతి రెడ్డిదే వేసి పడేయాలి బంగ్లాని, ఆ తర్వాతనే పేదోళ్ళ దగ్గరికి పోవాలి. ఇంకోటి ఏమంటాడంటే మీడియా చిట్ చాట్లో పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ అట. నేను ఒకటి చెప్తున్నా, ఈ మహేష్ గౌడ్కి అసలు ఈ తెలంగాణకి ఈయనకు సంబంధం లేదు. అసలు తెలంగాణ ఉద్యమాల గురించి ఈయనకు తెలియదు, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఈయనకు తెలియదు, ఈయనకు ప్రజల గురించే తెలియదు, తెలంగాణ సమస్యలు అంటే తెలియదు. పోయి కేటీఆర్ అరెస్ట్ చేస్తా అని చెప్తున్నారు. ఎన్ని నోటికొచ్చినట్టు వాగితే మాత్రము ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లుంటారో నీకు తెలియదు. ఈ తెలంగాణ గడ్డనంతా ఆ బీఆర్ఎస్ ప్రజల్ని కోరుకుంటా ఉన్నారు. ఇంతకుముందు మేము కోరుకున్నారు, రేవంత్ రెడ్డిని కోరుకున్నారు, ఇప్పుడు వద్దనుకుంటున్నారు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటారు. అనవసరంగా లేనిపోని అగ్గి రాజేసుకొని అందులో మీరు కాలుడు తప్ప పెద్ద ప్రయోజనాలు ఏముండదు. అందులో నేను ఏమంటున్నా అంటే ఈ మహేష్ గౌడ్ గారికి ఈ సబ్జెక్ట్ లేని ప్రెస్ మీట్లు తీసి దండగా. ఇట్లాంటి వాడు ప్రెస్ మీట్లో కూర్చుంటే అసలు మీడియా వాళ్ళు ఎట్లా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏం చేసిండు రాష్ట్రానికి వచ్చినప్పటి నుంచి మరి పీసీసీ చీఫ్ అయిన ఈ మహేష్ గౌడ్ గారు ఏం చేసిర్రు? ఏమైనా చేసిర్రా? నిరుద్యోగుల కోసం మాట్లాడిర్రా? ఇందిరమ్మ ఇండ్ల గురించి మాట్లాడిండా? బతుకమ్మ చీరలు వస్తున్నాయి, బతుకమ్మ చీరల గురించి మాట్లాడిండా? రేవంత్ రెడ్డి తీసుకొచ్చి అప్పులపైన ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చిండా? ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన ఏమైనా మాట్లాడిండా? లేకుంటే కేంద్ర నిధుల గురించి, వచ్చే నిధుల గురించి ఏమైనా మాట్లాడిండా? యూరియా గురించి ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చిండా? ఏం చేసిండు? ఏం చేయలే. వచ్చి కేటీఆర్ అరెస్ట్ చేస్తా, చేయి చేయి, నువ్వు కేటీఆర్ని అరెస్ట్ చేయాలా, వాళ్ళు ఏదో ఒకటి చేయాలా. ఇవన్నీ కాలయాపన ప్రజలారా, ఇదంతా కాలయాపన. వీళ్ళతోటి ఒరిగేదేం లేదబ్బా, దండగా వీళ్ళతోటి. అందులోని ఈయన ప్రెస్ మీట్ పెట్టుడు అతిపెద్ద దండగా, శుద్ధ దండగా అని చెప్తాను నేనైతే.